శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. నిన్ను మోసిన నవమాసాలు తనకు నీవు బరువనుకోదురా. సావుకు చేరువలో నీకు జన్మ తాను నీకిస్తుందిరా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. ఏడవనివ్వదురా, తాను నిదురే పోదురా. నీవెంత చేసిన ఆ రుణము తీరనే తీరదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అలసి సొలసిపోయిన నీకు ఉయ్యాలైతానుగెనురా. ముద్దు మురిపాలతో నీకు గోరు ముద్ద తానయ్యనురా. ఆకలి మరిచెనురా, నీ ఆకలి మరువదురా. తన ఆకలి మరిచెనురా, నీ ఆకలి మరువదురా. అమృతమైన తాను తినకుండా నీకే పంచునురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.
సంసార సాగరమీది బ్రతుకుదారి చూపించునురా. గుండె నిండా బాధలు ఉన్నా కంట నీరు రానీయడురా. అలుపే ఎరుగడురా, తన సుఖమే కోరడురా. అలుపే ఎరుగడురా, తన సుఖమే కోరడురా. కన్న వాళ్ళు సుఖపడితే చాలని పూజలు చేయునురా. అమ్మను మరువకురా, నాన్నను మరువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. వయసుడిగిన వారికి నీవు కొడుకువై నీడెవ్వాలిరా. వారు కన్న కలలు ఎన్నో కల్ల నీకు కానీయకురా. ప్రేమను పంచరా, వారి మనసే త్రుంచకురా. ప్రేమను పంచరా, వారి మనసే త్రుంచకురా. వారి దీవెనలే నిజమీ జన్మకు ముక్తి లభించుదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా, సృష్టిలో లేదురా.
జై సాయినాథ్ మహారాజ్ కి జై.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్
చక్కగా బాగుంది. ఆపమంటావా?
నావేసా.
ఇదేనా?
మధ్యలో అదే.